మా ఊరు రావడం అయింది. ఇప్పుడు మనం ఇది మా పాక. ఇదిగో ఇది మొత్తం. చిన్నప్పుడు మనం ఎక్కువ ఇక్కడే ఆడేవాళ్ళమే. నాకు ఎందుకంటే ఇంటికాడికైనా పాకడే మాకు ప్రశాంతంగా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇక్కడ తిరిగేవాడిని కాబట్టి. ఇది మొత్తం మొత్తం అంతా ఇదిగా ఇది పాక. ఇదిగా రేపు పండక్కే మేకపోతే. ఇదండి మా పాక దగ్గర మొత్తం బొయ్యి బొబ్బ చెట్టు, దాని కాయలు కోసుకోవచ్చు. తర్వాత కొబ్బరి చెట్లు, ఈ కొబ్బరి చెట్లు కూడా మావే. మాకు ఎప్పుడైనా కొబ్బరికాయలు తాగాలనుకుంటే ఇగో ఈ చెట్టు తాగుతాము. అది కిందకే వంగిపోయింది కాబట్టి కిందనే ఉంటాయి. దాన్ని కర్రతోటి కొట్టి తీసుకుంటాము. తర్వాత ఇక్కడ మా డాడీ పైనాపిల్ చెట్లు వేసాడు. ఇగో ఈ మొత్తం పైనాపిల్, అందులో కరివేపాకు ఉంది. ఇంకో కొబ్బరి చెట్టు వేసాడు అక్కడ ఒకటి, అది కూడా బొబ్బాయి చెట్టు ఉంది అక్కడ ఒకటి. ఇదిగో ఇది కూడా ఈ స్థలం కూడా మాదే, ల్యాండ్ కూడాను. అది ఇప్పుడైతే ప్రస్తుతానికి మా గేదెలకి గడ్డి వేసారు. ఇది జామ చెట్టు, పెద్ద జామకాయలు కాస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి లేనట్టున్నాయి, అక్కడక్కడ ఒక్కొక్కటి ఉన్నది పైన, కానీ మీకు వీడియోలో కనిపించకపోవచ్చు. ఇదిగో ఇది ఒకటి చేను. ఇదిగో ఇది మా ఆవులకి ఇక్కడ గడ్డి వేసాము. ఇవి అందులోనే కొంగలు మెత్తనాయి, కొంగలు. ఇగో ఇక రెండు కొంగలు. మొత్తం మాకైతే మాత్రం ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. అది మా పాక. ఇక మొదలెట్లలో చూపిస్తున్నామండి. ఇదిగో ఇదిగో మా బాబుగడు. ఇక అది రోడ్డు.
డాడీ తాళాలు ఇవ్వే.
ఇది మా చెట్టు, కొబ్బరి చెట్టు. ఈ కొబ్బరి చెట్టు కొబ్బరికాయలు అయితే మాత్రం అమ్మడం ఉండదు, మామే తాగుతూ ఉంటాము. ఇవి పైనాపిల్, మా డాడీ గారు వేసారు పైనాపిల్ చెట్లు. ఇవే మొత్తం పైనాపిల్ మొన్న కాసి. ఇది మా ఊర్లో పండుగ ఉంది, పండగకు వచ్చాం ఇప్పుడు ఊరికి. అందుకే మేకపోతే.